నా నమస్తే, మీ పేరు?
నా పేరు మణికంఠ అన్న.
ఏం చేస్తారన్న?
నేను రైతు బజార్లో స్టాల్లో పనిచేస్తానన్న, గుమస్తాగా పనిచేస్తాను.
ఎలా ఉన్నాయి రైతు రైతులకి అందుబాటులో ఉన్నాయా ధరలు?
అన్ని అన్ని ధరలన్నీ రైతులకు అందరికీ అందుబాటులోనే వేస్తున్నారు. మన రైతు బజార్ కూడా బాగానే ఉంటుంది. అలాగే మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో చాలా సరుకులు, నిత్యావసర సరుకులే కానీ ఏవైనా సరే, డిపో స్టోర్లోనే కానీ ఏదైనా సరే, ఇదివరకు చంద్రన్న కానుక గత ఐదు సంవత్సరాలు ఇవ్వలేదు అంతకుముందు చంద్ర జగనన్న ప్రభుత్వంలో. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రాగానే నిత్యావసర సరుకులన్నీ వచ్చాయి. చంద్రన్న చేసిన మంచి పని ఏంటంటే ప్రతి పండక్కి, సంక్రాంతికి కానివ్వండి, క్రిస్మస్కి కానివ్వండి, దసరాకి కానివ్వండి, దేనికైనా కానీ ఒక పేదవాడి ఇంట్లో ప్రతి ఓడు ఒక పరమాన్నం వండుకొని తినే విధంగా సేమేలే కానీ నెయ్యే కానీ ఏదైనా సరే ప్రభుత్వం అన్నీ సమకూరుస్తుంది.
అంటే ఒక పక్కన ప్రభుత్వం రాగానే నిత్యావసర సరుకులు కానీ ఇటు ఇవి కానీ అసలు సామాన్య ప్రజలకు అందుబాటులో లేకుండా మొత్తం ధరలు మొత్తం పెరిగిపోయాయని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
ఇప్పుడు అంతకుముందు ప్రభుత్వంలో పెరగలేదా రేట్లు? ఇప్పుడు తగ్గించుకుంటూ వస్తున్నారు. ఒకేసారి తగ్గిస్తే ఇప్పుడు ఇంతకు ముందు పెరిగిన వ్యవసాయం అన్నీ కానీ ఇప్పుడు కానీ ఏదైనా సరే మార్పులు రావట్లేదా? కొంచెం కొంచెం మార్పులు వస్తాయి. అలాగే పేదవాడు ఎక్కడికి వెళ్ళినా సరే పట్టెడు అన్నం దొరికే పొజిషన్ ఉండేది కాదు గత ప్రభుత్వంలో. ఇప్పుడు అన్నా క్యాంటీన్ల వల్ల ప్రతి మానవుడు సహజంగా ఓలా తోలుకునే వాళ్ళే కానీ, ఆటో డ్రైవర్లే కానీ, లేదంటే స్విగ్గీ యాడ్లో పనిచేసే వాళ్ళే కానీ, ఇలా మేము రైతు బజార్లో పనిచేసే వాళ్ళే కానీ ఎవరైనా సరే ఒక ఐదు రూపాయలు తీసుకొని ఈ పక్కనే అన్నా క్యాంటీన్ ఉంది, ఆ అన్నా క్యాంటీన్కి వెళ్ళి మనస్ఫూర్తిగా కడుపు నిండా అన్నం తిన్నామంటే ఆ చంద్రబాబు నాయుడు గారి పుణ్యం, తర్వాత పవన్ కళ్యాణ్ గారు దయ. ఫస్ట్ క్వాలిటీ ఏదైనా సరే నెంబర్ వన్గా ఉంటుందండి.
క్వాలిటీ ఎలా ఉంటుందన్న అక్కడ?
క్వాలిటీ ఏదో ఐదు రూపాయలు పెడుతున్నారు కదా అని నామరూపంగా పెట్టట్లేదు, శుభ్రంగా నీట్గా పెడుతున్నారు.
మరి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాగానే అసలు అన్నా క్యాంటీన్లు తీశాడు, అంటే సామాన్యులకి కడుపు నిండా తినే భోజనం అది, అసలు దాన్ని తీశారు కదా, అసలు ఎలా చూడొచ్చు నువ్వు?
ఆయనకి చంద్ర చంద్రబాబు నాయుడు గారు గెలవడానికి కారణం అన్నం, జగన్ గారు ఓడిపోవడానికి కారణం అన్నా క్యాంటీన్. కారణం ఏంటంటే ఆయన ఐదు సంవత్సరాల్లో వాళ్ళ నాన్నగారి పేరు మీద ఏదో భోజనం పెడదామని చూశారు, ఐదు సంవత్సరాలు పెట్టలేదు. ఐదు సంవత్సరాలు రా రౌడీజమే చేశారే కానీ రాజకీయం చేయలేదు వాళ్ళు. అందుకనే వాళ్ళకి పదకొండు సీట్లకే పరిమితం అయ్యారు.
అన్న మరి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తా అని చెప్తున్నాడు, ఒకవేళ నిజంగా చేస్తే ప్రజలందరూ మళ్ళీ నమ్ముతారంటారా?
ముందు ఆయన పాదయాత్ర ఏమో కానివ్వండి, పరామర్శించడానికి వెళ్ళినప్పుడల్లా ఒక్కొక్క మర్డర్ చేస్తున్నాడు. ముందు అది చేయనీకంటుంటే బాగుంటుందని అనుకుంటున్నాను.
అంటే దాన్ని కూడా టీడీపీ వాళ్ళే మొన్న జరిగిన సింగయ్య హత్య కేసు చనిపోవడం కానీ టీడీపీలో కావాలని చేశారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా.
ఇప్పుడు ప్రభుత్వం రాకముందే ఆయన చనిపోయాడు, క్రికెట్ బెట్టింగ్ల వల్ల ఆయన చనిపోయింది. ఎవరో ఆ సింగం ఆయన ఆయన పరామర్శించడానికి వెళ్ళారు చూసారా, ఆయన చనిపోయింది సంవత్సరం ముందు, కూటమి రాకముందే చనిపోయారు.
కారు కింద పడి చనిపోయాడు కదా.
కారు కింద చనిపోయిన ఆయన క్లియర్గా కనబడుతుంది కదా మర్డర్ జరిగిందని. అతను జగన్ కాన్వే ఎక్కింది కదా పైకి, అది మరి అర్థం చేసుకోవాలిగా. ఆయన పరామర్శించిన ఆయన ఒక బెట్టింగ్ మ్యాన్, ఆయన సూసైడ్ చేసుకుని చనిపోతే ఈ సారీ సింగం వెంకన్న ఆయన జగన్ గారి కాన్వే కింద పడి చనిపోయాడు ముసలాయన.
అంటే అతన్ని చంపడం కూడా అది కారు కింద పడినప్పుడు కూడా బాగానే ఉన్నాడు, అంబులెన్స్ తీసుకెళ్ళేటప్పుడు ఏదో జరిగింది కావాలని ఏదో చేశారని చెప్పి మాట్లాడుతున్నారు.
అది చాలా రాంగు. ఆ పక్కనే కదా పడేశారు, పడేసి వెళ్ళిపోతేనే కదా జనాలు తీసుకెళ్లి అంబులెన్స్లో జాయిన్ చేసింది. అది
అన్న మరి ఏం చెప్తారు, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అసలు ఈ రాష్ట్రం మన రాష్ట్రంలో అభివృద్ధి ఏమైనా చెందిందంటారు మీకు తెలిసినంత వరకు?
ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి స్కూల్కి వెళ్ళి ఎప్పుడైనా భోజనం చేశారో తెలీదు. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ అబ్బాయి లోకేష్ బాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు ఏ మంత్రి అయినా సరే ఏ ఎమ్మెల్యే అయినా సరే ప్రతి స్కూల్కి వెళ్ళి భోజనం చేస్తున్నారో లేదో అది ఒకటి కనుక్కోండి. తర్వాత రెండో విషయం, అమ్మఒడి. అమ్మఒడి రాదని అందరిని బెదిరించారు, కానీ నెంబర్ వన్గా అమ్మఒడి పడింది. రెండో విషయం అన్నా క్యాంటీన్. మూడో విషయం విజయవాడకు వచ్చి బుడమేరకు కట్టకడుతున్నారు. మూడోది రాజధాని శంకుస్థాపన చేశారు. నాలుగోది మన సరే పోలవరం కూడా పూర్తి చేస్తారు.
పోలవరం అంటే పేదరిక నిర్మూలన కార్యక్రమం చేస్తాను, అసలు ఎంతవరకు సక్సెస్ అయ్యిద్ది అంటారు?
ఆయన ఒక్కోటి చేసుకుంటూ వస్తున్నారు. చేసుకుంటూ వస్తూ రేపు డ్వాక్రా మహిళలకి ఆన్లైన్లో కట్టుకునే ద్వారా, రెండో విషయం ఏంటంటే రేపు ఆగస్టు పదిహేనుకి ఉచిత బస్సు, ఇవన్నీ సంస్కారాలు చేస్తున్నారు కాబట్టి జగన్కి నిద్ర పట్టట్లేదు. నిద్ర పట్టక ఏం చేయాలో తెలియక జనాల్లో మంచి పేరు పోతుందనుకొని నన్ను మర్చిపోతారేమో అని పిచ్చితో ఆయన ఇలా పరామర్శ యాత్ర, మా మామిడికాయలు యాత్ర, శవం యాత్ర చేస్తున్నారు.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు బయటకు వచ్చాడన్న అసలు అంటే
వచ్చేవారు కదండి పరదాలు కట్టుకొని, జనాలు చూడకుండా రాళ్ళు విసరకుండా ఏం విసరకుండా పరదాలు కట్టుకొని ఎటు వచ్చేవాడు ఎటు వెళ్ళేవాడో తెలియదు కదా. అది ఆయన వచ్చింది, బయటకు వచ్చాడు, రాలేదని ఎవరు అనకూడదండి, తప్పు అది. వచ్చారు పరదాలు కట్టుకొని, బాడీ గార్డ్స్లు పెట్టుకొని, ఏంటి జనాలు ఎక్కువ మంది లేకుండా వచ్చాడు. ఆయన రాకుండా లేడు పాపం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా బాగానే తిరిగారండి. ఏది కారులో తిరగడం, జనాలు వస్తే ఇళ్లలో తాళాలు వేసి దాయటం అయ్యే చేసింది ఆయన.
మరి ఈ రోజున సీఎంగా ఉన్న చంద్రబాబు గారి పరిస్థితి ఎలా ఉందన్న అసలు? అంటే ప్రజల్లో ఆయన ఎలా ఉంటున్నారు అసలు?
సరే, మీకు చిన్న ఉదాహరణ చెప్తున్నానండి. చంద్రబాబు నాయుడు గారు వెళ్తూ వెళ్తూ ఇక్కడ కానివే ఆపి నలుగురితో కూర్చొని టీ తాగుతాడు. జగన్మోహన్ రెడ్డి అలా దిగి టీ తాగిన సన్నివేశాలు ఏమైనా ఉన్నాయా? ఒక విషయం చెప్పండి. ఒక చెప్పులు కుట్టేవాడి ఇంటికి వెళ్ళి టీ తాగి వాళ్ళు ఇచ్చిన చెప్పులు వేసుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఇంతవరకు ఎవరింటికైనా నేను టీ తాగడం కానీ కనీసం అన్నం తినడం కానీ చేశాడా? చేయలే. అది అది చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి తేడా అది.
అంటే అన్న ఒక పక్కన చెప్తున్నారు అంటే చంద్రబాబు తన వ్యక్తిత్వ అంటే అతని ద్వారానే ఉపయోగించుకోవడానికి రావడానికి చూస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నాడు. అసలు ఎంతవరకు కరెక్ట్ అండి? అంటే ధనం మొత్తం ధనం దోచుకోవడానికి వస్తున్నాడని చెప్పి మాట్లాడుతున్నాడు.
ఎవరు? చంద్రబాబు నాయుడు గారా? చంద్రబాబు నాయుడు గారు దోసుకున్న లెక్క అయితే ఇన్ని పరిపాలనలు కానీ ఇన్ని పథకాలు కానీ రేపు అమెరికా నుంచే కానీ వేరే విదేశాల నుంచి కానీ పెట్టుబడులు ఎందుకు తీసుకొస్తారండి? ఇప్పుడు ఆయన దోచుకునేవాడు అయితే నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు అమరావతి శంకుస్థాపనకి అంత నిధులు ఎందుకు వదులుతారండి? ఈయన మూడు రాజధానులు అన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, మూడు రాజులు కాస్త ఆయన పదకొండు రాజధానులు చేసేటట్టు ఉన్నాడని చెప్పి జనాలు భయపడిపోయి ఆయన పదకొండు స్థానాలు ఇచ్చారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పట్టుబట్టేది దేనికండి? రాజధాని కట్టాలి, విజయవాడ డెవలప్మెంట్ చేయాలని. హైదరాబాద్ చేసిందే చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్. హైదరాబాద్ ఈ రోజు ఈ స్థాయిలో ఉందంటే చంద్రబాబు నాయుడు గారు పుణ్యమే. అది గూగుల్లో ఎవరినైనా అడగండి, గూగుల్లో కొడితే హైదరాబాద్ సిటీ డెవలప్మెంట్ అంటే చంద్రబాబు నాయుడు పేరు వస్తుంది కానీ కేసీఆర్ గారిది కానీ రేవంత్ రెడ్డిది కానీ వాళ్ళ నాన్న జ వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న పేరు కానీ రాదు, చంద్రబాబు నాయుడు గారి పేరే వస్తుంది. ఈ రోజు కూడా ఆయన అప్పుడు చంద్రబాబు నాయుడు పరిపాలన చేశారు కాబట్టి ఈ రోజు కూడా డెవలప్మెంట్ ఆఫ్ అంటే చంద్రబాబు నాయుడు పేరే వస్తుంది.
మరి మన రాష్ట్రాన్ని కూడా అలాగే డెవలప్ చేస్తారని నమ్ముతున్నారన్నా మీరు?
ప్రస్తుతానికైతే ఉన్న పొజిషన్లో గత ప్రభుత్వం అప్పుల పాలు చేసి ఊబిలోకి తోసేసింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంత అప్పులు చేసి వదిలేసినా చంద్రబాబు నాయుడు నిదానంగా పూడ్చుకుంటూ వస్తారు. ఇంకో గత ఐదు సంవత్సరాలు మన చంద్రబాబు నాయుడు గారు కానీ చేస్తే మరో బెంగళూరు సిటీ అయిపోద్ది విజయవాడ సిటీ.
అన్న, గత ఐదు సంవత్సరాలు కూడా వైసీపీ పార్టీని కొంత గెలిపించకుండా ఉంటే మన రాష్ట్రం ఎలా ఉండేది అంటారు?
ఎవరో ఉండేవాళ్ళు కాదు, రౌడీయిజం రాజకీయం రెండు ఒకటైపోయేది అది. దానివల్ల చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ నెక్స్ట్ సీఎం అవుతారని ప్రజలందరూ ఆశిస్తున్నారు. అది కాకుండా కొన్ని కొన్ని సంక్షేమ పథకాలు తొందరగా చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఇంకా డెవలప్మెంట్ అవుతుందని ఆశిస్తున్నాం ప్రజల తరపున.
అది.
ఏం చెప్తారు అసలు అభివృద్ధి అయినా జరిగింది సార్ ఈ ప్రభుత్వం వచ్చాక?
అదే చే డెవలప్మెంట్ అవి రోడ్లు అవి కొన్ని చేసుకుంటూ వస్తున్నారు. అది ప్రజలు కోరుకునేది కూడా అదే కాబట్టి అది జరుగుతుంది. అదే
అంటే పక్కన డెవలప్మెంట్ ఏం జరగట్లేదు, వాళ్ళ ఖజానా నింపుకుంటున్నారని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే అప్పులు అవి ఉంటాయిగా, అవన్నీ కవర్ చేసుకుంటా రావాలి కాబట్టి వెంటనే ప్రజలకి ఆశించినంత డెవలప్మెంట్ ఒక్కసారిగా కనపడదు.
అవును.
కొంతకాలానికి అది డెవలప్మెంట్ అనేది కనపడుద్ది.
అంటే చంద్రబాబు వచ్చాక రాష్ట్రాన్ని ఇంకా అప్పుల పాలు చేశారని చెప్పి మాట్లాడుతున్నారు, నిజంగా అప్పుల పాలు అయిందంటారా?
అవసరమైనప్పుడు అప్పు చేసి డెవలప్మెంట్ కోసం ప్రజల కోసం అప్పు చేయాల్సి వస్తుంది. ఏ గవర్నమెంట్ ఉన్నా అప్పు అవసరమైనప్పుడు చెయ్యాలి. ఒక అభివృద్ధి కోరుకున్నప్పుడు చెయ్యాలి, అది తప్పదు.